వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సమ్మెను జూనియర్ డాక్టర్లు కొనసాగిస్తున్నారు. గత 2 రోజుల క్రితం సీనియర్ డాక్టర్లపై రోగి బంధువులు దాడి చేసిన విషయం విదితమే. అయితే అందులో భాగంగా డాక్టర్ పై దాడి చేసుకున్న దందుగాను తమకు న్యాయం చేయాలని గత 2 రోజుల నుంచి జూనియర్ డాక్టర్లు సమ్మె నిర్వహిస్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విజయవాడ సర్వజన సుభద్ర ప్రాంగణంలో నిరసన తెలియజేస్తున్నారు. డాక్టర్ పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని జూనియర్ డాక్టర్లు నినాదాలు చేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. आवाज दो। हम एक है। आवाज दो। हम एक है। ఆవాజ్ దో। हम एक है। డాక్టర్లపై దాడులను వెంటనే అరికట్టాలి. డాక్టర్లపై దాడులను వెంటనే అరికట్టాలి. డాక్టర్లపై దాడులను వెంటనే అరికట్టాలి. We want justice. We want justice. We want justice. We want justice.